Hi friends, welcome back to our channel smiley Suma. చూడండి, మా అత్త అయితే మీకు అందరికీ హాయ్ చెప్తుంది. తను మా అత్త అంటే ఇప్పుడు దాకా మీకు చూపిలే కదా, ఫస్ట్ టైం వచ్చారు నేను ఛానల్ పెట్టాక. నేను కూడా ఇంతవరకు వెళ్ళలేదు కదా వాళ్ళ ఊర్లకి వెళ్ళి. వాళ్ళు ఎందుకు వచ్చారంటే రేపు మా మరిది అంటే మా మరిది స్వామి వెళ్తుండండి శబరిమల, అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చారు. ఇది ఆరోసారి మా మరిది మాలేసుకోవటం. ప్రతిసారి మన ఇంట్లో నుంచి వెళ్తాడు, అంటే ఇక్కడి నుంచే గుంటూరులో మా ఇంటి దగ్గర నుంచి వెళ్ళేవాడు. అందుకని చెప్పేసి వాళ్ళ అబ్బాయి వెళ్తుండని చెప్పి వీళ్ళు వచ్చారు నైట్ పూట. నేను స్వామికి అంటే తెల్లారి స్వామి వెళ్ళడానికి కావాల్సిన అన్నీ తెప్పించాను. ఇంట్లో ఉన్నా కానీ మనం వాడుకున్న ఎందుకులే అని చెప్పేసి అన్నీ అయితే నేను సపరేట్గా స్వామి కోసం అన్నీ తెప్పించాను. చూడండి, పూలదండ, ఇదైతే బెడ్షీట్ తల మీద పెట్టుకోవడానికి. తర్వాత పూలదండ కూడా తెప్పించాను మెల్లో వేయటానికి, మా మామయ్య వాళ్ళు వేస్తారు కదా. తర్వాత బంతి పూలు మెల్లో వేయటానికి, పూజకి అన్నిటి పనికొస్తాయని పూలు, చామంతి పూలు, తాంబూలాలకి కాయలు అవన్నీ తెప్పించాను. వేరే రంగు పూలు తెమ్మంటే అంటే ఇంక లేవంట, బాగా రేపు చాలామంది వెళ్తున్నారు అందుకని చెప్పేసి బాగా బిజీగా ఉన్నాయి. ఇప్పుడు పూలు అయితే ఎక్కువ దొరకట్లేదు, ఒకే కలర్ దొరికిందంట. చామంతి పూలు బంతి పూలు రెండు ఒకే కలర్ తీసుకొచ్చారు ఈయన. ఇంకో కలర్ అయితే బాగుండు అంటుంది మా అత్త కూర్చుతా. చూడండి, మొత్తం అయితే దండలు అయితే కుచ్చేసింది. ఇది నైట్ అయిపోయింది కదా, ఉదయం తెల్లారి శుక్రవారం రోజు ఉదయాన్నే నేను లెగిసి పని అంతా చేసేసుకొని పొంగల్ పెట్టాలని చెప్పేసి నేనైతే మొత్తం క్లీన్ చేసేసాను. చూడండి, స్వామి కోసం 2 బిందెలు అయితే నీళ్ళు పెట్టారు, ఎందుకంటే వారు పోయడానికి. నేనైతే ఇంకా మొత్తం పని అంతా అయిపోయింది ఇప్పటికి. అంటే ఇంట్లో పని కాదు, బయట పని, అంటే కసువులు ఓడటం ఇట్లాంటివన్నీ అయితే అయిపోయినాయి. ఇంకా నేనైతే పొంగల్ అయితే పెడుతున్నాను తలస్నానం చేసి. మత్త అయితే పెట్టిందిలేండి పొంగలు, కాకపోతే నేను చూస్తున్నాను. పొయ్యి మీద అయితే తను పెట్టింది. తర్వాత బెల్లం అవన్నీ నేనే వేసి చూసుకున్నాను, ఎక్కువసేపు తను నిలబడలేదు అందుకని. పొంగల్ అయితే రెడీ అయినట్టే. ఇంక నేను బెల్లం అయితే వేస్తున్నాను. ఓ పక్క ఇడ్లీ కూడా పెట్టాను, ఎందుకంటే పొంగలైనాక స్వామికి ఇరుముడు కట్టాక టిఫిన్ కూడా చేయాలి కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇడ్లీ గారెలు కూడా చేశాను. దాంట్లో ఒక 2 రకాల చట్నీ కూడా చేశానండి. అవన్నీ తీయటానికి వీడియో అయితే అంటే నేనే కదా, ఏరే వాళ్ళ ఫంక్షన్ అయితే భలే ఈజీగా తీసుకోవచ్చు, మన ఇంటి వాటికైతే మనం తీసుకోవడానికి కుదరదు. నేను వంట అంతా చేసుకుంటుంటే మా మరిది స్వామి ఇక్కడైతే పలహారం అంటే ప్రసాదం పెడతాం కదా, అవైతే రెడీ చేసుకుంటుండే. అటుకులు, కమలా పండ్లు, ద్రాక్ష, మన కావాలంటే ఎండు ద్రాక్ష కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు, ఇంకా ఎన్ని వేసుకోవచ్చు మన ఇష్టం, ఎన్ని రకాలైన కలుపుకోవచ్చు, అరటికాయ కూడా కలుపుకోవచ్చు, మన ఇష్టం అండి. పలహారం అయితే రెడీ అయింది కదా, అలాగే ఆరతిపళ్ళెం కూడా రెడీ చేశారు. నేనైతే ఈలోపు అయితే చట్నీకి శనగిత్తనాలు, ఓ పక్క అయితే పచ్చిమిరకాయలు కూడా వాడుస్తున్నాను, చట్నీ చేయాలి కదా. దాంట్లోకి నేను టమోటా చట్నీ కూడా చేశాను. ఇడ్లీలు అయిపోయినాయి, కాకపోతే 2-3 వాయిలు అయితే వేసాను, ఎందుకంటే అందరికి కావాలి కదా అందుకని. చూడండి, ఒక హాట్ బాక్స్లో అయితే మొత్తం పెట్టేసి తర్వాత గారెలు వేయటానికి గ్యాస్ మీద అయితే ఆయిల్ పెట్టాను. అది ఏడెక్కిందో లేదో చూసుకుంటూ ఈలోపు అయితే మా అమ్మాయిని పూజ ఏం చేస్తున్నారో చెప్పి వీడియో తీయమని చెప్పాను. అంటే ఆయిల్ ఏడెక్కుతుంది కదా, అందుకని తనైతే తీస్తుందండి, వీడియో తీసేది తనే. చూడండి మొత్తం అయితే అంటే మనం పూలు అంటే కొన్ని ఇచ్చదీసి కొంచెం విడి పూలు, ప్రసాదం, పొంగలి అన్నీ ఎదురుగా పెట్టి దేవుడికైతే అలంకరించారు కొన్ని కొన్ని పూలతోటి. తర్వాత గురుస్వామి కోసం అయితే ఎదురు చూస్తున్నారు, పూజ తను వచ్చి అయితే చేపియాలి. ఈ లోపు అయితే నేను గారెలు కూడా చేసేస్తున్నాను. ఎందుకంటే పనిలో పని అయిపోయింది కదా, అక్కడికి వెళ్ళగానే ఇరుముడు అవ్వగానే టిఫిన్ చేస్తారు కదా ఇల్లు, నాకు మళ్ళీ మిగతా పనులు ఉంటాయి. అందుకని చెప్పేసి నేను అన్నీ అయితే చేసేస్తున్నాను ఉదయాన్నే. ఉదయం ఏం కాదు, ఇప్పుడు టైం అయితే 8 అలా అవుతుంది. టిఫిన్ అయితే ఇడ్లీ అయిపోయింది, ఇడ్లీ చేయటం మళ్ళీ చట్నీ చేయటం అయితే అయిపోయింది. ఇప్పుడైతే గారెలు వేద్దాంలే 2 ఆయిల్ అని చెప్పేసి గారెలు అయితే వేస్తున్నాను. ఎందుకంటే టిఫిన్లో ఇడ్లీ ఒక్కటి తినలేం కదా, అందుకని చెప్పేసి ఇడ్లీ గారెలు అయితే రెండు అయితే టేస్ట్ బాగుండిద్ది, అందుకని చెప్పేసి అవి కూడా చేస్తున్నాను. నా అయితే చేయటం అయిపోయింది. ఈ లోపు అయితే గురుస్వామి గారు కూడా వచ్చారు. తనైతే పూజ చేసి మా స్వామిని అయితే ఇంట్లో నుంచి బయటకు తీసుకెళ్ళాలి. మామూలుగా అయితే ఇద్దరు ముగ్గురు స్వాములు వచ్చేవాళ్ళు, అందరు ఈ రోజే కదా వెళ్ళేది, అందుకని చెప్పేసి రాలేదు. తను కూడా ఈ రోజే వెళ్ళేది ఇప్పుడు పూజ చేసే స్వామి కూడా. కాకపోతే తప్పదు కాబట్టి ఒక్కళ్ళని రావాలని చెప్పేసి వచ్చాడు. తను మా అన్నయ్యే, అందుకని చెప్పేసి వచ్చాడు. తర్వాత ఇంకా పూజ అయితే అయిపోయింది. తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టారు. ఫస్ట్ సాంగ్ కొట్టాక తర్వాత మా మామయ్య, మళ్ళీ మా మరిది, మా ఆయన అయితే కొట్టారు. నేనైతే కొట్టలేదు, ఈడే తీయటానికి కూడా కుదరలేదు నాకు. మన ఇంట్లో అయితే కుదరదు, బయట అయితే భలే తీసుకోవచ్చు, పని ఏమి ఉండదు కాబట్టి. మొత్తం కొట్టాక ఇంకా ఆరతి అయితే ఇస్తున్నాను.
మణికంఠ రాజాదిరాజ రాజకుమార గురువన్ గురవే పంబాబాల పందళ రాజా స్వామియే అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప గురునాథ.
శంకరాయ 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 మంగళం.
శంకరాయ శంకరాయ మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం గజాననాయ మంగళం షడాననాయ మంగళం.
ఇంకా స్వామి ఇంట్లో నుంచి వచ్చి ఇరుముడు కట్టించుకునేది అదంతా వీడియోలు అయితే మిస్ అయినాయి. కాకపోతే పిల్లలు తీయమని చెప్పాను, వాళ్ళు ఎట్ట తీశారో అవి అయితే లేవు. చూడండి, ఇరుముడు కట్టాక టిఫిన్లు అయితే అందరికి పెట్టించాను. వాళ్ళు తిన్నాక నేనైతే ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి ఎందుకు వచ్చేసానంటే ఇంకా అక్కడ టైం పట్టింది కదా, అక్కడ ఉండి కూడా మనం చేసేది ఏమి ఉండదు. ఇంకా ఇంటికి వచ్చి దేవుడికైతే అంటే అయ్యప్ప స్వామికి ప్రసాదాలు అయితే చేసి పెడుతున్నాను. ప్రతి సంవత్సరం అంతే ఇలా చపాతీ పులిహోర చేసి అయితే పంపిస్తాను ట్రైన్లో తినడానికి. అలా అలవాటైపోయింది. ఇప్పుడు 7-8 ఏళ్ళ నుంచి ప్రతి సంవత్సరం పంపిస్తాను కదా, అలాగే ఈ సంవత్సరం కూడా చపాతీలను పులిహోర అయితే చేస్తున్నాను. చపాతీలు అయితే మా వదిన చేస్తుంది. పిండి అంతా కలిపి కేజీ పిండి అయితే కలిపి మొత్తం అయితే చేసేస్తుంది. చూడండి చపాతీలు నేనైతే తను చేస్తుంటే నేనైతే కాలుస్తున్నాను. అంటే తొందరగా అయిద్ది కదా, నేను ఒక్కదాన్ని చేసుకుంటే లేట్ అయిద్ది అని చెప్పేసి తనైతే చేస్తుంది. చిన్న పని కానీ పెద్ద పని కానీ మా వదిన అయితే వచ్చిద్ది, పాపం నేను చేసుకోలేనని వచ్చి అయితే చేస్తుంది. అంటే ఎక్కువ కదా, మరి చపాతీలు చేయటం లేట్ అయిద్ది. అలాగే పులిహోర కూడా స్వామికి కదా, ఒక స్వామి తిండు కదా.
పక్కన స్వాములు కూడా పంచుకుంటారు కాబట్టి టేస్ట్ అనేది బాగుండాలి కాబట్టి ఎలా పడితే అలా చేయకూడదు. అందుకని మా వదినెత్తి వచ్చి నీట్గా అయితే చేస్తుంది చపాతీలు. నేను చేస్తే వంకర టింకరగా అయితే వస్తాయి, అందుకనేసి తనైతే చేస్తుంది, నేనైతే కాలుస్తున్నాను. తర్వాత పులిహోర కూడా తనే కలిపిందండి. నేనైతే ఆ పులుసులో కాబెట్టడం, ఆ చపాతీ కాల్చడం అవి అయితే నిలబడైతే నేను చేసేసాను. అవన్నీ కాల్చేసాక వాటిని బాగా ఆరబెట్టాలి. ఎందుకంటే నేనైతే ప్లాస్టిక్ కవర్లు ఉంటాయి కదా మన ప్యాకింగ్ కవర్లు, అవి అయితే తెప్పించాను. మామూలుగా పేపర్లో వేసి కడతారు కొంతమంది, లేదంటే బాక్సులో పెడతారు. బాక్సులు పెడితేనేమో బరువు అవుతుంది, పేపర్లో వేస్తేనేమో వాటికున్న ఆయిల్ అంతా ఆ పేపర్కి పీల్చుకొని అసలు టేస్ట్ అనేది మారిపోయిద్ది. అందుకని చెప్పేసి నేను చూడండి అలాంటి కవర్లు అయితే తెప్పిస్తాను ప్యాకింగ్కి ప్రతిసారి. వాటిల్లో ప్యాకింగ్ చేసామంటే ప్యాకింగ్ అంటే మళ్ళీ కాల్చను, మళ్ళీ కత్తెర కూడా ఉండదు కదా వాళ్ళ దగ్గర ట్రైన్లలో, అందుకని చెప్పేసి పిన్నులే కొట్టిస్తాను నేను. పిన్నులు కొట్టి వాటిల్లో పులిహార ఒక దాంట్లో పులిహార, ఒక దాంట్లో చపాతి, పచ్చడి మాత్రం నేను బాక్స్లో పెడతానులేండి. ఎందుకంటే మళ్ళీ ఇలాంటి కవర్లలో పచ్చడి వేసామంటే పచ్చడి దాని ఆ కవర్ నిండా అంతకుపోయింది కదా, అందుకని తీసుకోవడానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉండిద్ది అని చెప్పేసి పచ్చడి అయితే బాక్స్లో వేస్తాను. ఫస్ట్ నేనైతే ఆ వంట అంతా చేసేసాను మామూలుగానే. భోజనాలు గుళ్ళో ఉన్నా కానీ నేను మన ఇంటి ఎదురు శివాలయంలో మోయనం ఇద్దామని చెప్పేసి పప్పు, చింతకాయ పచ్చడి, అన్నం, పులిహారను ఎటు స్వామికి చేస్తున్నా కాబట్టి కొంచెం ఎక్కువ ఎక్కువ చేశాను. పప్పు కూడా వండాను స్వామికి ఇద్దామని. ఫస్ట్ అయితే ఒక ప్లేట్లో పులిహార, అన్నము, పప్పు, చింతకాయ పచ్చడి, చపాతీలు అయితే పెట్టేసి ఇంటి ఎదురు శివాలయానికి అయితే పంపించాను దేవుడికి. తర్వాత అయ్యప్ప స్వామికి అయితే ఇలా ప్యాకింగ్ అయితే చేయడానికి పులిహార కలిపింది కదా మా వదిన, అదే చేత్తో దాంట్లో వేయమని చెప్పాను, తను వేసేసింది. తర్వాత వాటికైతే పిన్నులు అయితే కొట్టించాను మా పిల్లల చేత. పిల్లలు కూడా ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళ బాబాయ్ స్వామి శబరిమల వెళ్తున్నానని చెప్పేసి ఇంటి దగ్గరే ఉంచాం, ఎందుకంటే భిక్ష వేయాలి కదా అందుకని. చూడండి మొత్తం అయితే ప్యాకింగ్ చేశాక చింతకాయ పచ్చడి అయితే నేను చెప్పాను కదా బాక్స్లో వేస్తానని, ఆ బాక్స్లో అయితే వేసామంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. ఒక స్పూన్ కూడా వేస్తే ఇంకా మంచిది. నేనైతే ఇస్తరాకులు అవన్నీ కూడా వేసాను, గ్లాసులు ఇస్తరాకులు, ఎందుకంటే మళ్ళీ అక్కడ కూడా మళ్ళీ వాళ్ళు తీసుకోవాలి. ఎటు నేను తెప్పించాను కదా టిఫిన్ ప్లేట్లు గ్లాసులు అవన్నీ, అందుకని చెప్పేసి వాటిని పెట్టేశాను. తర్వాత చూడండి నేనైతే ఆ డబ్బాలో పెడుతున్నాను చింతకాయ పచ్చడి. అన్నీ పెట్టి ప్యాకింగ్ అయితే చేసి ఒక కవర్లో పెట్టి మనడు మా స్వామి, ఎందుకులే కవర్లో ఎందుకు, నేనైతే బ్యాగ్లో పెట్టించాను. ఎందుకంటే మన కాలేజ్ బ్యాగ్లు అంటాను బ్యాగ్ అనుకో వెనక తగిలిచ్చేసుకోవచ్చు, పైన ఇరుముడి ఇట్లా చేతులతో రెండు చేతులతో పట్టుకున్నా కూడా బ్యాగ్ అనేది వెనక తగిలిచ్చేసుకోవచ్చు కదా. అదే సంచి అనుకో మనం ఎట్లా తగిలించుకుంటాడు పాపం ఇబ్బంది కదా, అందుకని చెప్పేసి నేనైతే బ్యాగ్లో పెట్టాను. తర్వాత తనకు సంబంధించిన అన్నీ అయితే ఒక బ్యాగ్లో పెట్టుకొని తనకైతే తీసుకెళ్ళి ఇచ్చాము. మేము మధ్యాహ్నం అయింది, ఇంతవరకు చేసేసి అక్కడికైతే వెళ్ళాము. ఎందుకంటే మళ్ళీ టైం అయింది కదా స్వామి వెళ్ళడానికి. భోజనాలు కూడా అక్కడే అండి. నేనైతే ఇంట్లో అందరూ అక్కడే ఉన్నారు, నేను మా వదిన ఇంటికి వచ్చింది, మా అమ్మాయి, మళ్ళీ మేము అందరం కలిసి అక్కడికైతే వెళ్ళాము. ఇవన్నీ తీసుకొని ప్యాకింగ్లన్నీ ఇంట్లోనే వంట చేసినా కూడా దేవుడి ప్రసాదం దేవుడి ప్రసాదమే కదా, కొంచెం దక్కినా చాలు అని చెప్పేసి వెళ్ళాను. చూడండి మా అక్కాయలు అయితే తింటున్నారు, వాళ్ళందరూ మీకు హాయ్ చెప్తున్నారు, చెప్పండి మీరు కూడా.
మన ఛానల్ తరపున వాళ్ళకు కూడా మీరు హాయ్ చెప్పండి. అందరు తిన్నారు, ఎక్కువేం లేవు, అన్నీ అయిపోని వచ్చినాయి. కేసరి అయితే చాలా టేస్ట్గా ఉందండి. ఎందుకనో పులిహార, కేసరి, దద్దోజనం ఇలాంటివి గుళ్ళల్లో కుదిరినట్టు మనకి ఇళ్ళల్లో కుదరవు. ఎందుకనో అంతవరకు అయితే పెట్టించుకొని ఒకసారి కూర్చొని అయితే తినేసాము. మాకే ఎక్కువ లేవు, తర్వాత కూడా కొంతమంది వచ్చారు, వాళ్ళకు కూడా ఎక్కువ ఏం లేవు. ఎందుకంటే ఉదయం నుంచి భోజనాలు జరుగుతూనే ఉన్నాయి అక్కడ, అందుకని చెప్పేసి ఎక్కువ ఉండవు కదా, అయిపోని వచ్చినాయి. ఇప్పుడే చూడండి ఎక్కువ మంది లేరు, అందరు తినేశారు. ఇంకా తర్వాత చూడండి వీళ్ళందరూ మా చుట్టాలే, మా అత్త మా మామ కూడా అక్కడే ఉన్నారు. తనైతే కూతురు అయిద్ది నాకు. ఈడ తీస్తుంటే సిగ్గుపడిపోతున్నారు, అయినా కానీ నేను తీసేశాను. చూడండి తన వాళ్ళ అమ్మ, మా అక్క అవుతుంది నాకు. ఇటు చూడండి మా పిల్లలైతే చూడండి ఆ బాల్స్ అవన్నీ మా మామ చేత 4-5 కొనిపించుకుంటూ తీసుకురావడం, పగలగొట్టడం, మళ్ళీ కొనిపించుకోవడం. వాళ్ళ తాత వస్తే అంతేనండి, వాళ్ళ తాత చేత కొనిపించుకున్నట్టే ఉంటాడు. ఇప్పుడు టైం అయితే 3:30 అయితే అవుతుంది. వాళ్ళు వెళ్ళేది 4:30కి. ఇప్పుడైతే వాళ్ళు అయితే ఇరుముళ్ళకి పూజ అయితే చేస్తున్నారు. మీకు చూపిద్దామని చెప్పేసి నేను వీడియో తీశాను. ఇప్పుడు నేనే తీసుకున్నాను కాబట్టి వీడియో అయితే ఉంది, చూసేయండి.
అయ్యప్ప మాలే అభిషేకం కర్పూర దీపం చందనాభిషేకం స్వామి అయ్యప్ప స్వామి కిందక అయ్యప్ప కిందక తోం వీరనే వీరమణి కంఠనే రాజాది రాజనే ముగ్గురన్న తమ్ములట వీరాది వీరులట స్వామియప్ప శరణమప్ప వందనమప్ప గురునాథ గురునాథ లాలి వీర మణికంఠ పంబామాల మంగళరాజ స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అప్పనే బావా అయ్యనే బావా ఆడివా అయ్యప్ప ఓడివా అయ్యప్ప కేరళ నాయక నీవా అయ్యప్ప స్వామి దిగక తోంతో అయ్యప్ప దిందక తోంతో రాజాది రాజనే వీరాది వీరులట స్వామియప్ప శరణమప్ప వందనమప్ప.
ఇంక ఇరుముళ్ళకి ఆరతి ఇచ్చి పూజ అంతా అయిపోయినాక ఇంకా ఒక్కొక్కరికి తల మీద ఇరుములు అయితే ఇలా పెట్టి పంపిస్తున్నాడు, ఎవరు ఇరుములు వాళ్ళకైతే. చూడండి ఇంక అందరైతే ఇలా ఇరుముళ్ళు అయితే పెట్టించుకొని చాలామంది ఉన్నారు కదా, కనీసం 70 మంది దాకా అయితే ఉంటారండి. మొత్తం అయితే ఇరుములు పెట్టించుకొని ఇరుములతో ఉన్న ఫోటోలు అయితే తీసుకుంటున్నారు కొంతమంది.
కొంతమంది అయితేనేమో సెల్ఫీలు దిగుతున్నారు. చూడండి, అందరూ అయితే ఇరుములు తీసుకొని ఇంకా బయటకైతే వచ్చేస్తున్నారు ఇంకా ట్రైన్ దగ్గరికి వెళ్ళడానికి. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం వాళ్ళు 2:30 3 బయలుదేరే వాళ్ళు విజయవాడలో కాబట్టి ట్రైను. ఈసారి గుంటూరు నుంచి అంట, అందుకని చెప్పేసి 4:30కి ఇప్పుడు బయలుదేరుతున్నారు. చాలామంది లేడీస్ కూడా ఉన్నారండి మాలేసుకొని, చిన్నపిల్లలు కూడా ఉన్నారు, ఆడపిల్లలు చాలామంది అయితే వేసుకున్నారు ఈ సంవత్సరం. చూడండి, అందులో ఇక్కడే కాబట్టి నిదానంగా వెళ్తున్నారు బాగా. అందరు ఇరుములు నెత్తిన పెట్టుకొని చూడండి లేడీస్ ఎంతమంది ఉన్నారు. ఇంకా అందరూ అయితే బయలుదేరుతున్నారు ఇక్కడి నుంచే. చూడండి, నేనైతే ఇరుముడు కట్టేది కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. చూడండి, అన్నయ్య హాయ్ చెప్తున్నాడు, మీరు కూడా హాయ్ చెప్పండి మన ఛానల్ తరపున. చూడండి, అందరైతే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారు, చాలామంది వచ్చారు. కాకపోతే మధ్య మధ్యలో స్వాములు కాకుండా విడి మనుషులు కూడా వచ్చారు. చూడండి, అన్నయ్య ఇంకొక అన్నయ్య కూడా అంటే అందరూ ఒకే వాళ్ళ ఇంట్లో ముగ్గురు నలుగురు వేసుకున్నారు ఒకేసారి. చూడండి, మా మరిది అయితే ఇంక వెళ్తా బాగా చెప్తున్నాడు లాస్ట్న. తర్వాత తను మా అల్లుడు, తనే అండి గురుస్వామి మా అన్నయ్య. ఇంకా అందరు కలిసి ఆటో ఎక్కి అయితే వెళ్తున్నారు. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.